మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు వాక్య అంశం ఏంటిది అన్నట్టయితే అంటే క్రిస్టమస్. క్రిస్టమస్ లో ఉన్న యొక్క అక్షరాలు మనం చూసినట్టయితే మొదటిగా మనం గమనించండి, సి. క్రిస్టమస్ లో మొదటి అక్షరం సి. సి అనగా మరి మనలను పిలవడానికి వచ్చారని ఒకటో దశలో రెండు పదకొండులో మనకి ఇక్కడ కనబడుతుంది. మానవుణ్ణి పిలవడానికి వచ్చాడు. ఎక్కడికి పిలవాలి? ఎక్కడికి వెళ్ళి మరి పిలవాలి? పాతాళములో, పాప కూపములో, భయంకరమైన నరకములో ఉంటున్న మనలను ఆయన అక్కడికి వెళ్ళి మనల్ని పిలవడానికి వచ్చాడు. ఆయన పిలిచి పైకి తీసుకొని వెళ్ళడానికి వచ్చాడు. ఈ పిలవడం అనే ఒక మాటను ఒకసారి మనం అర్థం చేసుకున్నట్లయితే ప్రియమైన మిత్రులారా, ఒక విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకుందాం. యేసు ప్రభు ఆయన రాకడ గురించి మాట్లాడుతూ ఆయన రాకడ గురించి కొన్ని ఉపమానాలు మనకిచ్చారు. ఆ ఉపమానాలను మనం అర్థం చేసుకున్నట్లయితే ఆయన ఎందుకు పిలవాలి అని అనుకుంటున్నాడో మనకు తెలుస్తుంది. ఆ ఉపమానాలు ఏంటంటే, ఒక ఉపమానాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక ఉపమానం ఆయన చెప్పారు. ఆ ఉపమానం ఏంటంటే చేపల గురించి మరి పరలోక రాజ్యం ఉపమానం చెప్తూ ఇలా చెప్తుంటున్నాడు. పరలోక రాజ్యము మరి సముద్రంలో వేయబడిన వలలను పోలి ఉన్నది అంటారు. ఒక వ్యక్తి వచ్చేసి వల విసిరి సముద్రంలో ఉన్న చేపలను బయటికి లాగుతారు. బయటికి లాగిన తర్వాత అందులో అన్ని రకాల చేపలు మరి బయటకు వస్తాయి. అన్ని రకాల చేపలు, మంచి, చిన్నవి, పొట్టి, పొడుగి, అన్ని రకాల చేపలు బయటకు వస్తాయి. ఎక్కడికి వెళ్ళి పిలుస్తున్నాడు? సముద్రంలో నుండి అన్నిటిని బయటికి లాగుతున్నాడు. అంటే పిలవడం, తీయడం, బయటికి గుంజడం, తన దగ్గరికి లాక్కోవడం, పిలవడం. ఇలా అక్కడున్న యొక్క చేపలన్నింటికి తీసుకొని మంచి చేపలన్నింటిని తీసి బుట్లు వేసుకున్నారు. చెడ్డ చేపలన్నీ తీసి మళ్ళా అదే నీళ్ళలో పడేసేసారు, అక్కడనే పడేశారు. మంచి చేపలు ఇంటికి తీసుకువెళ్ళారు, పిలుచుకొని తీసుకుని వెళ్ళారు. చెడ్డ చేపలన్నీ కూడా సముద్రంలో పడేశారు. ఇప్పుడు ఈ ఉపమానం పరలోక రాజ్య ఉపమానాలు. ఈ మంచి చేపలను ఏం చేశాడు? తన బుట్టిలోకి తీసుకున్నాడు. చెడ్డ చేపలు సముద్రంలో ఉన్నాయి. దీని అర్థం ఏంటిది? ప్రకటన గ్రంథం మనం ఇక సముద్రం ఇక లేదు, సముద్రం ఏమైపోయిందంటే లయమైపోయిందట, లయమైపోయాయి, సముద్రం పతనమైపోయింది. కాబట్టి మరి సముద్రము నాశనం కాబోతుంది. కాబట్టి ఆ సముద్రములో నుండి బయటికి చేపలను బుట్టేసుకున్నాడు. బుట్టి పరలోక రాజ్యం, స్వర్గం అని దాని అర్థం.
అందుకొరకే ఈ బుట్లో మరి మంచి చేపలు వేసుకున్నాడు. అదే రీతిగా పిలవడం, ఎందుకు పిలుస్తున్నాడు? ఈ లోకం పతనం కాబోతుంది, ఈ లోకం నాశనం కాబోతుంది, ఈ లోకము ఏం కాబోతుందని ఊహించలేని యొక్క పరిణామం పొందబోతుంది. ఈ యొక్క ఊహించలేని యొక్క పరిస్థితిని అనుభవించబోతుంది ఈ లోకం. ఈ భయంకరమైన యొక్క లోకం పతనం కాకముందు, పాడు కాకముందు, అగ్గి దగ్గర పెట్టకముందు, నాశన కూపంలోకి వెళ్ళకముందు ఆ దేవుడు పిలవడానికి వచ్చాడు నిన్ను. అందులోకెళ్ళి బయటికి రా, అందులోకెళ్ళి బయటికి రా, దాన్ని విడిచిరా. అక్కడ అంటున్నాడు పంతొమ్మిదో అధ్యాయంలో, ఇదిగో మహాబబులోను విడిచిరా. ఆ బబులోను విడిచి నువ్వేం చేయాలా? బయటికి రా అంటాడు అక్కడ. ఎందుకు బయటికి రావాలా? మహాబబులోను ఆ పంతొమ్మిదో అధ్యాయం తర్వాత నాశనం కాకపోతే కనబడకుండా పోతుంది అది. అందుకని దాన్ని విడిచి, దాన్ని పాపంలో పాలివారైనా కూడా దాన్ని విడిచిపెట్టి రా బయటికి అన్నాడు. ఎందుకు రా అన్నాడు? అందులో ఒకటి పతనం అయిపోతావు కాబట్టి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? నిన్ను పిలవడానికి వచ్చాడు. ఎందుకు పిలవాలనుకుంటున్నాడు? ఈ లోకము పతనం కాబోతుంది. ఈ లోకంలో ఉన్నట్లయితే, ఈ లోక సంబంధంలో ఉన్నట్లయితే, ఈ లోక వ్యక్తిలో ఉన్నట్లయితే, ఈ లోకంలో ఉన్న వారితో నువ్వు కలిసిపోయినట్లయితే ఈ లోకము లేకుండా కాబోతుంది. కాబట్టి నిన్ను బయటికి పిలవడానికి వచ్చాడు. ఇదండి దేవుని ప్రణాళిక. ఆయన పిలవడానికి వచ్చాడు. ఎక్కడికి వెళ్ళి పిలవాలా? నాశన కూపంలో నుండి బయటికి పిలవాలా? ఆ నాశన కూపంలో నుండి బయటికి పిలవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకొరకే ఆయన కాలింగ్, పిలవడానికి లోకానికి వచ్చాడు. ఒకవేళ కొన్ని చేపలు, నేను అప్పుడు ఒకప్పుడు చేపలకు వెళ్ళేవాడిని. చేపలు పడుతున్న యొక్క సమయంలో, బుట్లేసుకునే సమయంలో కొన్ని ఎగిరి మళ్ళా నీళ్ళని పడేటి. చాలా మంది ఉన్నారు అలాగనే. దేవుని దగ్గరికి వచ్చేసి వెనకకు వెళ్ళేవాళ్ళు లేరా? దేవుని దగ్గరికి వచ్చి దేవుడు కాదనే వాళ్ళు లేరా? దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళను ఇంకో వాళ్ళు వచ్చేసి లాక్కొని ఏ అని చెప్పేసి వాళ్ళకు ఏదో మాయ మాటలు చెప్పేసి మళ్ళీ వెనక్కు లాగే వాళ్ళు లేరా? ప్రియమిత్రులారా, క్రీస్తు వచ్చింది పతనం కాకుండా చూడడం కొరకే. ఈ ప్రపంచం పాడై కాబోతుంది కాబట్టి ఈ పాడు కాకుండా ఉండడం కొరకే. ఇంకొక ఉపమానం కూడా మనకు అందరికీ తెలుసు. ఆ ఉపమానం ఏంటంటే, ఆయన కలంలో అన్ని అన్ని పొలం కోసి ఆ మంచి విత్తనాలు తీసి మరి కొట్లలో పోసుకొని ఆ తుప్ప ఆ యొక్క అక్కడ ఉన్న యొక్క చెత్త చెదారము తప్పలు అన్నింటినీ కూడా అదే పొలం నుంచి మళ్ళా నెక్స్ట్ ఇయర్ కొరకు మళ్ళా పొలం వేయడం కొరకు ఆ పొలంలో ఉన్న యొక్క చెత్త చెదారం అంతా కూడా అక్కడ ఉన్న తప్పలను కూడా తగలబెట్టేస్తాడు వ్యవసాయకుడు. ఎందుకు తగలబెట్టేస్తాడు? మళ్ళొక్క సంవత్సరానికి మళ్ళా పంటకు సిద్ధం కావాలి కాబట్టి. మరి మంచి విత్తనాలు ఎందుకు అదే కలం నుంచి నాకు గంట పెట్టలేదు? ఇంటికి కొండపోయిన తర్వాత నాకు గంట పెడతాడు. అరే అక్కడ ఉంటే మంచి విత్తనాలు కాలిపోతాయి కదా. ఆ మంచి విత్తనాలు కాలిపోవద్దంటే ఏం చేయాలా? అవి ముందు ఇంటికి జారాల. అదేనండి దేవుడు చేయబోతున్నది. ఆయన పిలవడానికి వచ్చాడు. ఈ లోకంలో నువ్వు పతనం కాకుండా ఉండడం కొరకు, ఈ లోకంలో నువ్వు నాశనం కావద్దని చెప్పేసి ఉద్దేశం కొద్దీ ఆయన నిన్ను తీసుకొని దేవుని రాజ్యంలోకి రాజ్యంలోకి ఉంచడం కొరకు ఆయన పిలవడానికి వచ్చిన దేవుడు అవుతున్నాడు. ఆయన మాట విని ఒకవేళ బయటకు వచ్చే నువ్వు రక్షింపడతావు, లేదు అంటే అదే పొలం నుండి అగ్గి తగలబెడితే కాలిపోతావు. అదే నరకాగ్ని అని చెప్పి మీరు గమనించండి ప్రియమైన మిత్రులారా. ఆయన కొరకే మొదటిగా ఏంటికి వచ్చాడు? ఇక్కడ సి అంటే ఏంది? కాలింగ్, పిలవడానికి వచ్చాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియమైన మిత్రులారా. రెండవది క్రిస్టమస్ రెండో అక్షరం ఏంటి తెలుసండి? హెచ్. అంటే దేని కొరకు వచ్చాడు ఆయన? మరి ఆ బాగు స్వస్థపరచడానికి వచ్చాడు ఆయన. ఆయన హీలింగ్, స్వస్థపరచడానికి వచ్చాడు ఆయన. ఏ వ్యక్తి అయితే నాశనం కాబోతున్నారో, ఏ వ్యక్తి అయితే బాగులేదో, బాగులేని యొక్క వ్యక్తిని స్వస్థపరచడానికి వచ్చినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ మాటకు వచ్చినట్టు చాలా మంది ఇగో ఈ స్వస్థపరచు, వాని స్వస్థపరచు అంటారు. నమ్మిన వాని వల్ల ఈ సూచక్రియలు జరుగుతాయి. మార్కు సువార్త పదహారు పదిహేను కనబడుతుంది. నమ్మని ఎడలకు శిక్ష విధింపబడుతుంది. నమ్మినోనికి స్వస్థ కలుగుతుంది, కానీ నువ్వు నమ్మలేక వచ్చేసి పరీక్ష చేస్తున్నాడు, నీకు స్వస్థపరుస్తాడా? ఇంకా రోగాన్ని ఎక్కువ చేస్తాడు. చిన్న రోగంతో పెద్ద రోగంతో వెళ్ళిపోతావు. ఎవరిని స్వస్థపరుస్తాడు? దేవుని పరీక్ష చేసేంత గొప్పవాడు నువ్వు కాదండి. కాబట్టి దేవుడు ఎందుకు వచ్చాడంటే రెండవదిగా నిన్ను స్వస్థపరచడానికి, హీలింగ్ ఎచ్చు. అందుకొరకే ప్రియమిత్రులారా, ఈ క్రిస్మస్ లో రెండో అక్షరాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. మూడవది, ఆయన ఎందుకు వచ్చాడు ఇక్కడికి ఈ లోకంలో అన్నట్లయితే ఇక్కడ చూస్తున్నాం, విమోచించడానికి ఆయన వచ్చాడు. ఆర్ ఆర్ ఏంటంటే రెండో అక్షరం ఆర్ అంటే ఏంటండి? నిన్ను విమోచించడానికి వచ్చిన దేవుడు ఆయన. తిరిగి నిన్ను విమోచింపబోతున్నాడు. పతనములో ఉన్న నీవు, పాప కోపములో ఉన్న నీవు, నీకు విమోచన అనేది కావాలా? విమోచన లేక మూలుగుతున్న నీ జీవితాన్ని, విమోచన లేక మూలుగుతున్న నీ కుటుంబాన్ని ఇదిగో ఆయన విమోచించడానికి వచ్చాడు. అది క్రిస్టమస్ అంటే. క్రిస్టమస్ అంటే అంత సింపుల్గా తీసుకుంటున్నారేంది? క్రిస్టమస్ అంటే ఇది అండి ప్రియాన మిత్రులారా. అలాగని చూసినట్టయితే మరి ఆ నాలుగో అక్షరం ఏంటండి? ఇచ్చుట. ఎందుకు ఇచ్చుట అంటే ఏమి ఇయ్యాలనుకున్నాడు? నీ కొరకు తన ప్రాణాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. అదండి క్రిస్టమస్ అంటే. ఆయన ఈ లోకానికి వచ్చి పుట్టి నీ కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి ఆయన వచ్చి ఉన్నాడు అనే సంగతి ఇక్కడ మర్చిపోవద్దు ప్రియాన మిత్రులారా. ఆయన ప్రాణం తీసుకోవడానికి రాలే, ప్రాణం ఇవ్వడానికి వచ్చిన యొక్క దేవాది దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు కనుక ఆయన మరి ఇవ్వడానికి వచ్చాడు అని మనం చూస్తున్నాం. ఐదోది ఏంటి? ఎస్ అంటే సిక్, వెతకడానికి ఆయన వచ్చాడు. ఆయన నిన్ను వెతకాలనుకుంటున్నాడు. నువ్వు ఒకవేళ దొరకకుండా నిన్ను వెతకాలని, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నిన్ను వెతకాలని, నిన్ను వెతికి నీకేదో నష్టం చేయడానికి కాదు, ఆయన వెతికి నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు, వెతికి నిన్ను రక్షించాలనుకుంటున్నాడు, వెతికి నిన్ను బాగు చేయాలనుకుంటున్నాడు. అదండి క్రిస్టమస్ అంటే. అలాగే ఆ రోజు చూసినట్లయితే టీ అంటే ఏంటండి? టీచింగ్, బోధించడం. ఆయన దేనికి వచ్చాడు? బోధించడానికి వచ్చాడు ఈ లోకానికి. ఏం బోధించాలనుకున్నాడు? అసత్యములో ఉన్న నీకు సత్యాన్ని బోధించాలనుకున్నాడు. వక్ర మార్గంలో ఉంటున్న నీకు మంచి మార్గాన్ని బోధించాలనుకుంటున్నాడు.
ఆయన నీకు టీచ్ చేయడానికి, నీకు బోధించడానికి లోకానికి వచ్చాడు. ప్రియమైన మిత్రులారా, ఈరోజు బోధకులు హింసిస్తున్నారు, బోధ చేయకుండా అడ్డుపడుతున్నారు, అది మీరు మత మార్పిడి చేస్తున్నారని మాట్లాడుతున్నారు. మీకు మంచి మాటలు చెప్తే అది మత మార్పిడి అయిపోయింది. నీతిగా బతుకున్న బిడ్డలారా అంటే అది మత మార్పిడి అయిపోయింది. పాపం చేయకుండా బతుకున్న బిడ్డలారా, తాగకుండా బతుకుడు బిడ్డలారా, ఇతరులు కొట్టకుండా బతుకుడు బిడ్డలారా అంటే అది చెడ్డ బోధ అయిపోయింది, మత మార్పిడి అయిపోయింది మీ దృష్టిలో. ఏదైతే మేము మంచి చెప్తున్నామో మంచి చేసేదంతా కూడా మత మార్పిడి అయిపోతుంది. ఇక మంచి చేయకూడదు అని అనుకుంటున్నారా? ప్రియమైన మిత్రులారా, ప్రాణం పోయినా ఆ ప్రభు మంచి చేయడానికే వెళ్ళాడు. చివరికి ఆయన మంచి చేయడం కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన బిడ్డలుగా ఉన్న మేము మంచి చేయడం కొరకు, లోకం బాగుండడం కొరకు, మీరు బాగుపడడం కొరకు, మీరు హింసించినా, చెడ్డ మాటలలో పలికినా, జైళ్లకు మమ్మల్ని పంపినా, మీరు ఏం చేసినా ఆ క్రీస్తు రక్తం కలిగిన మేము, క్రీస్తు రక్తంలో కడగబడిన మేము మీకు బోధిస్తూనే ఉంటాం. ఆయన బోధను బోధిస్తూనే ఉంటాం. మా బోధ కాదు, మా మాటలు కాదు, మా సొంత విషయాలు మేము చెప్పలేము. ఆయన వచ్చింది బోధించడానికి కొరకు. ఆయన మాకు ఒక బాధ్యతలు అప్పగించాడు. ఆ బాధ్యత మీకు బోధించడం కొరకు. కనుక ఆయన దేని కొరకు వచ్చాడు? టీచ్ చేయడానికి ఈ లోకానికి వచ్చాడని చెప్పేసి మార్కు సువార్త నాలుగు ఒక్కట్లో మనకు కనబడుతుంది. ఆయన వెతకడానికి వచ్చిన ఒక మాట నేను రెఫరెన్స్ చెప్పలేదు కావచ్చు. లూకా సువార్త పంతొమ్మిది పదిలో ఉన్నది. అలాగనే ఆయన మరి బోధించడానికి వచ్చిన వచ్చి ఉన్నాడని మార్కు సువార్త నాలుగు ఒక్కట్లో కనబడుతున్నది. మరి అలాగనే ఎం ఎం దేని కొరకు వచ్చాడంటే ఆయన మినిస్ట్రీ చేయడం కొరకు, సేవ చేయడం కొరకు వచ్చాడు. చేపించుకోవడానికి కాదు, సేవ చేయడం కొరకు వచ్చాడు. నిన్ను సేవ చేయాలి, నీకు సేవ చేయాలి. ఆయన చేపించుకోవడమే వ్యక్తి కాదు. నా బ్యాగ్ పట్టుకొని వెనక తిరుగునే చెప్పేవాడు కాదు. మీ బ్యాగులు పట్టుకుంటాను అనేవాడు, మీకు సహాయం చేస్తాను అనేవాడు. స్వార్థం లేని గొప్ప దేవాది దేవుడు ఎవరన్నా ఉన్నట్టు ఆయనే. క్రిస్టమస్ అంటే అంత సింపుల్గా తీసేసుకుంటున్నారు. క్రిస్టమస్ ఒక విలువకరమైన ఒక దినం అండి. అది అది నీకు ఆశీర్వాదం ఇచ్చే ఒక దినం అండి. అందుకొరకు ఇక్కడ కనబడుతుంది, సేవ చేయడానికి లోకానికి వచ్చాడు, చేపించుకోవడానికి కాదు. ఆయన చేపించుకోవాలంటే ఆయన రాజు లేక ఉండేవాడు. ఆయన సేవ చేయడానికి వచ్చాడు కాబట్టి ఆయన చంపారు మీరు. ఆయన సేవ చేయడానికి వచ్చారు కాబట్టి ఆయన మాట వింటలేరు మీరు. ఇప్పుడు ఒక గొప్పవాడికి వస్తే అందరూ మాట వింటారు. ఆయన ఒక చిన్నవాడికి వచ్చినప్పుడు మీకు దృష్టిలో ఆయన మాట ఎందుకు వింటారండి? ప్రియమిత్రులారా, ఆయన సేవ చేయడానికి లోకానికి వచ్చినట్టు కనబడుతుంది. ఏ అంటే ఏంటండి, మన మనలో ఉండే చెడును తొలగించడానికి ఈ లోకానికి వచ్చాడు. తొలగించడం తొలగించడానికి ఆయన వచ్చాడు. ఏం తొలగిస్తాడు? చెడును తొలగించి మంచిని ఇవ్వాలనుకుంటున్నాడు. ఎందుకు చెడును తొలగించాలి? చెడు నీకు నష్టం చేస్తుంది. చిన్న ఉపమానం చెప్పాలనుకుంటున్నాను.
మామ దుబాయ్ వెళ్ళేసి మంచి చాక్లెట్ తెచ్చాడు. జేబు నిండా చాక్లెట్లు ఉన్నాయి. ఆ అల్లునితో బాబుతో చెప్తున్నాడు, బాబు నువ్వు సీసం గోళ్ళు ఆడుతున్నావు రోడ్డు మీద, ఆ మట్టిలో ఆ మట్టిలో ఆడుతుంటే మట్టి అంతా కూడా నీకు అంటుతుంది, అంత గలీజ్ అయిపోతున్నావు, బట్టలు గలీజ్ అవుతున్నాయి, నువ్వు చేస్తున్న పని మంచిది కాదు, ఆ సీసం గోళ్ళు బయట వారేసి నాతో మంచిగా కూర్చో అని చెప్పాడు మామ. లేదు నేను ఇయ్య ఆడుకుంటున్నా ఆడుతున్నాడు. జేబులోకి వెళ్ళి చాక్లెట్ తీసి చూపించాడు మామ. ఇదిగో నేను దుబాయ్ చాక్లెట్ తెచ్చాను, మంచి చాక్లెట్ తెచ్చాను, నువ్వు ఆ సీసం గోళ్ళు నాకు ఇచ్చినట్లయితే నేను నీకు ఈ మంచి చాక్లెట్ ఇస్తాను అన్నాడు. పిల్లోడు ఆశపడ్డాడు, దుబాయ్ చాక్లెట్లు. ఓకే మామ, నేను ఈ సీసం గోళ్ళని నీకు ఇచ్చేస్తాను, నాకు చాక్లెట్ ఇవ్వన్నాడు. మామ ఆ గోళ్ళు పట్టుకుని ఆడుకోవడానికి మాత్రం తీసుకోవడం లేదండి. ఎందుకంటే ఆ పిల్లోడు చేతిలో పిల్లోడు ఖరాబవుతున్నాడని తీసుకుంటున్న ఆ గోళీలు, ఆ గోళీలకు బదులు చాక్లెట్లు ఇవ్వడానికి జేబులో చేయబెట్టి చూపించాడు. ఇప్పుడు నువ్వు ముందు నీ సీసం గోళ్ళని నాకు ఇచ్చేయన్నాడు. ఆ పిల్లోడు జేబులో చేయి పెట్టేసి పలిగినాయి, ఇరిగినాయి, ముక్కులు పోయినాయి అన్నింటినీ ఖరాబు సీసం గోళ్ళని తీసి మామకి ఇచ్చాడు. మామ కూడా చాక్లెట్ తీసి ఇచ్చాడు, కానీ ముందు చూపించినవి కాదు, కొన్ని పనికిరాని మామూలు చాక్లెట్లు. మామ ఇంతకుముందు మంచి చాక్లెట్లు చూపించావు, ఇప్పుడేంది అంత చినిగిన ఇరిగినాయి అన్ని నువ్వు నాకు ఇస్తున్నావు, మంచి చాక్లెట్ నాకు ఇస్తలేవేంటి? నువ్వు మంచి గోళ్ళని లోపల పెట్టుకున్నావు, చెడ్డ గోళ్ళని నాకు ఇచ్చావు, నేను కూడా నీకు అలాగనే ఇచ్చాను అన్నాడు. అట్లయితే ఆ మంచి అని కూడా ఇస్తానని చెప్పేసి అన్నీ ఇచ్చేశాడు, చాక్లెట్ అన్నీ తీసుకున్నాడు. మన జీవితంలో కూడా దేని కొరకు ఈ ఆయన అడుగుతుండ్రు, ఆయన ఏమి మరి ఇక్కడ తొలగించాలనుకుంటున్నాడు? నీలో ఉన్న పాపాన్ని తొలగించాలంటే ఖచ్చితంగా నీలో ఉన్న ఆ పాపాన్ని ఆయన తీసుకోవాలి. ఆయన పాపంతో ఆయన సంబరపడడానికి కొరకు కాదు. నువ్వు పాపివి, నేను పాపిని, మనం అందరం పాపులం. ఈ పాపం పోయిన మా కొరకు ఆయన పాపిగా మారాడు. దెబ్బలు తినవలసిన మనము ఆయన దెబ్బలు తిన్నాడు. ఆయన ముఖం మీద ఉమ్మి వేసుకున్నాడు. దేవాది దేవుడైన తాను మానవుడిగా రిక్తునిగా చేయబడ్డాడు. ఈ లోకానికి కేవలం మానవతారిగా వచ్చాడు. నిందలు భరించాడు, అవమానాలు భరించాడు, ఎంతో మంది ఏదన్నా భరించాడు ఈ లోకం కొరకు, లోక బాగు కొరకు, లోక మేలు కొరకు. ఆయన నీలో చెడు తీసేసి మంచి నుంచి ఆ మంచి ద్వారా దేవుని రాజ్య స్థాపన చేయాలనుకున్నాడు. అంతేనా ఆయన ఎందుకు చెడు తీసేయాలనుకున్నాడు? ఇంకొక మాట చెప్తాను. పాత నిబంధన కాలంలో దేవుడు మానవుడిని పుట్టించినప్పుడు పరిశుద్ధంగా మంచిగానే పుట్టించాడు. సాతన చేసి అద్దన పండు తినమన్న వాళ్ళు తిన్నారు. ఆ తిన్న తర్వాత పాపంలో పడిపోయాడు మానవుడు. ఆ ఆరో అధ్యాయం ఆదికాండం ఆరో అధ్యాయం వరకు వచ్చినట్లయితే భయంకరమైన పాపంలో ఉండిపోయారు పాపంలో ఈ యొక్క మనుషులంతా. ఆదాము మొదలుకొని భయంకరంగా పాపులు ఆ కాలపు.
విస్తరించిపోయిందని అక్కడ చూస్తున్నాం. పాపం చెడు విస్తరించిపోయింది. ఆ భయంకరమైన దినాన్ని చూసిన దేవుడు మహాప్రళయాన్ని తెప్పించేసి ఆ నీళ్ళతో ముంచివేశాడు. ప్రియాణ మిత్రులారా, ముంచివేస్తే పరిష్కారం దొరికిందా? ఆయన ఏమనుకున్నాడంటే చెడు వాళ్ళని ముంచివేసి మంచి వాళ్ళతో రాజ్యస్థాపన చేయాలనుకున్నాడు. కానీ ఏం జరిగింది? ఒడ్డకంగానే మన తాత మళ్ళీ తాగడం మొదలుపెట్టాడు. బయటకు వచ్చేసిన నోవహు తాత. ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ? దేవుడు అనుకునే ఒక ప్రణాళిక ఆగిపోయిందా? ఆగిపోలేదా? ధర్మశాస్త్రం ఇచ్చాడు. ధర్మశాస్త్రం ఏంటన్నా మంచిగా మంచిగా బతుకుతారేమో, బాగా అవుతారేమో, మా పాపం పోతుందేమో అని చెప్పేసి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రం పొందుకునే యొక్క మనుషులు ధర్మశాస్త్రాన్ని పాటించారా? లేదండి, పక్క పెట్టుకుని సంబరపడ్డారు తప్ప ఆ దాన్ని పాటించలే. పాటించినట్లయితే సొలొమోను వెయ్యి మందిని భార్యను ఎట్లా చేసుకుంటాడు? పాటించినట్టయితే ఏ వ్యక్తి పాటించినట్టు కనబడ్డది? పాటిస్తున్నామని చెప్పుకుంటారు వచ్చారా, కానీ పాటించేది వాళ్ళు అయితే నాకు కనబడలే బైబిల్లో. తక్కువ పాటించే యొక్క వాళ్ళ సంఖ్య తక్కువ. మరి అలాంటప్పుడు దేవుడు ఏం చేయాలి? పతనం చేయాలి. ఇది ఇట్లా చేసినా ఇక పాప ఇలా పతనం అయితే ఎట్లా అని చెప్పేసి సొదొమల పట్టణాన్ని అగ్నితో చేశాడు. అలా అలా కలుసుకుంటూ పోతే ఇంకేమైనా ప్రయోజనం ఉందా? ఏ నేనే మానవతారిగా భూమిని కత్తాని ఈ లోకానికి వచ్చాడు క్రీస్తు. అదేనండి రక్షణ. ఆయన స్వయంగా ఆయన వచ్చి మంచి బోధ చేసి చెడును తొలగిస్తే, వాక్యం చేత చెడును తొలగించినట్లయితే వాళ్ళు బాగుపడతారు కానీ స్వయంగా ఆ ప్రభువే ఈ లోకానికి వచ్చాడు. అదే అండి క్రిస్టమస్ అంటే. ప్రియనిమితులు తొలగించడం అంటే అది. చివరిగా యేసు, యేసు అంటే రక్షించడం. ఆ తొలగించడం అనే దానికి రెఫరెన్స్ యోహాను ఒకటి తొమ్మిదిలో మనకు ఆ మాట కనబడుతుంది. అలాగనే మరి యేసు ఏంటండి, పాపను రక్షించడానికి మరి ఆయన వచ్చాడంటే రాయబడింది. ఎందుకు వచ్చాడంట? వీళ్ళందరినీ రక్షించాలని ఆయన రావాల్సిందే. ఆయన వస్తేనే మరి రక్షణ వస్తుంది. నేను చెప్పాను కానీ ఎందుకు వచ్చాడు ఈ యొక్క మొదటి రాకలో ఆయన పుట్టుక? ఎందుకంటే రక్షించాలి ఆయన. ప్రజలందరికీ మహా సంతోషకరమైన శుభవర్తమానము, ఇదిగో నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్పాడు? ఏం రక్షించాలనుకుంటున్నాడు ఆయన? ఏం రక్షించు ఏం రక్షించాలనుకుంటున్నాడు అంటే నిన్ను నన్ను మనందరినీ రక్షించాలి. ఈ పాప కూపం నుండి బయట పడేస్తే తప్ప పాతకాలంలో జరిగినట్టు మళ్ళీ తిరిగి మరి నాశనం కావాల్సిందే. మనుషులు నాశనం అవ్వకుండా పోతే ఇక దేవుని ప్రణాళిక అంతా ఆగిపోతుంది. మనుషులు నాశనం కావద్దు, కానీ రక్షింపబడాలా, పాపాన్ని తీసివేయాలా, రక్షణ దయచేయాలా. అందుకొరకే పాపులను రక్షించడం కొరకు ఈ లోకానికి వచ్చాడని మరి తొమ్మిది పదమూడులో, మత్తయి తొమ్మిది పదమూడులో మనకి ఈ మాట కనబడుతుంది. అదేనండి క్రిస్టమస్ అనగా. క్రిస్టమస్ లో ఉన్న యొక్క ఈ తొమ్మిది అక్షరాలు మరి మనకు ఒక మేలుకరంగా ఉన్న కొరకు ఆయన వచ్చాడు. ఇదేనండి క్రిస్టమస్ అంటే. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.